ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం. ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఏమిటి ఆ అద్భుతం? ఏం జరగబోతుంది? ఎటువంటి ఫలితం పొందుకోబోతున్నారు? అన్నీ సవివరంగా తెలుసుకుందాము. ఒంటరిగా కూర్చొని వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మీ జీవితంలో ఈ రోజున ఒక ఒక కొత్త అధ్యాయం, ఒక కొంతలు తొక్కబోతున్నారు. మీ ఊహకు కూడా అందరి రీతిలో ఇది ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరూ లేకుండా జాగ్రత్తగా పడండి. పూర్తి ఏకాగ్రతతో వినండి. ఈ రోజున మూడు వార్తలు మీ ఈ రాశి జాతకులు మానసికంగా కూడా సిద్ధం అవ్వండి. కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఒక ముగింపుకు చేరుకోబోతున్నాయి. మీరు మీ ఆత్మీయులకు, బంధుమిత్రులకి స్వీట్స్ పంచిపెట్టడంతో శుభవార్తలు వినబోతున్నారు. ఈ క్షణం కోసం మీ హృదయం ఆనందంతో ఇన్నేళ్ళుగా, ఎన్ని రోజులుగా ఎదురు చూస్తుంది. ఈ రోజుని పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అక్షర సత్యం. మీ ఇంట్లో ధన నష్టం తొలగిపోయి ధన ద్వారాలు బారుగా తెరుచుకోబోతున్నాయి. నలు దిశలా కూడా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తలుపు తడుతుంది. ఊహించని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారంటూ చెప్పక తప్పదు. సమాజంలోనే మీకు కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మీ యొక్క మాటకు కూడా విలువ పెరుగుతుంది. ఈ రోజున మీ జీవితంలో రాబోతున్న ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, వాటితో పాటుగా ఏ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే వీరికి శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయో లోతుగా తెలుసుకుందాం, వివరంగా తెలుసుకుందాం. ఏకాగ్రత సడలకుండా ఈ మాటలు హృదయంలోనికి తీసుకోండి. ఈ విశ్వానికి, భగవంతుడికి కృతజ్ఞతలుగా మీలో ఒక సానుకూల శక్తి ప్రవహించడానికి మనస్ఫూర్తిగా ఓం శ్రీ వారాహిదేవియే నమః ఈ యొక్క మంత్రాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మ అంటే ఎల్లప్పుడూ మీకు తోడుగా నీడగా ఉంటుంది. ప్రతి అడుగులో మీకు మార్గాన్ని చూపిస్తుంది, మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపిస్తుంది. ఈ రాశి జాతకుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. చాలా ఓర్పు, సహనం ఉన్న వ్యక్తులు వీరు. ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడా మనోచింతన ఉంటుంది. తప్పు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడు అని బాధ ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఆ యొక్క బాధతో ఆ తప్పుని చెయ్యనే చెయ్యరు. సాక్షాత్తు ఈ రాశి జాతకులను భగవంతుడి స్వరూపంగులుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు శని భగవానుడి యొక్క కర్మ ఫలితం ఈ రోజున పొందుకోబోతున్నారు. కానీ తెలుసో తెలియక చేసిన తప్పులు, తత్ఫలితమైన కష్టాలు వీరు ఇప్పటికే కూడా అనుభవిస్తున్నారు. ఇందులో సందేహం లేదు. కానీ ఒకసారిగా ఊహించని విధానంగా వీరి జీవితంలో మార్పులైతే తప్పక కలుగుతాయి.
తేజస్సుతోనే వెలుగుతూ సమస్త లోకాల్ని ప్రభావితం చేసే విధానంగా ఎత్తుకు ఎదుగుతారు. వీరి వ్యక్తిత్వం నాయకత్వ లక్షణాలతో పాటుగా తాము ఉన్న చోట కూడా ప్రత్యేక గుర్తింపు అయితే తెచ్చుకుంటారు. ఈ రాశి జాతకుల జీవితంలోనే, మీ కుటుంబంలోనే, మీరు పనిచేసే చోట కూడా ఒక రాజులాగా బతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం కంటే కూడా పది మందికి నాయకత్వం వహించడానికి ఎక్కువ శక్తి చూపిస్తారు. ఈ లక్షణం పుట్టుకతోనే వస్తుంది. మీలోనే రాజసం ఉట్టిపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా పది మందిలో ఉన్న ఇట్టే అందరినీ ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం అటువంటిది. మిమ్మల్ని ఎవరు కూడా విమర్శించలేరు. మీ ఉనికిని కాదనలేరు, విస్మరించలేరు. సూర్యుడికి ఎలాగైతే శక్తి, తేజస్సు, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా ఉంటాయో ఈ రాశి వారికి కూడా అపారమైన ధైర్య సాహసాలు, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మబలం మీకైతే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా అపారమైన ధైర్య సాహసాలను, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎలాంటి భయానికి కూడా, సందేహాలకు వీరు నిరాశ చెందే వీరి మనసులోనే చోటు ఉండదు. విజయ పదంలోనే ఇది మిమ్మల్ని నడిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారికి, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా స్ఫూర్తిగా అండగా ఉంటారు. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్పడంలోనే, వారికి సరైన మార్గం చూపించడంలోనే ముందుంటారు. అందుకే చాలామంది మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు. మీ హృదయం చాలా దయ కలిగినది, కరుణతో నిండి ఉంటారు. పరోపకారం చేయడంలోనే, అవసరంలోనే ఉన్నవారిని ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ రాశి జాతకులు ముందుంటారు. మీ దగ్గర ఉన్నది పంచిపెట్టడానికి కూడా ఏమాత్రం వెనకాడరు. అందుకే సమాజంలో మంచి పేరు వస్తుంది. డబ్బు సంపాదించడం కూడా మీకు పెద్ద విషయం కాదు. తెలివితేటలతో, కష్టంతో ఎంతైనా చేయగలరు, సాధించగలరు. ఉదార స్వభావం వల్ల, ఆ గుణం వలన ధనం మీ చేతిలో ఎక్కువ కాలం ఆగదు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే ఖర్చు అయిపోతుంది. కానీ దాని గురించి బాధపడరు. మీకు మంచి మంచి స్నేహితులు ఉంటారు. వారు కష్టకాలంలో అండగా నిలబడతారు. స్వాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువ. ఆత్మాభిమానానికి భంగం కలిగిస్తే అసలు సహించలేరు. వాటిని కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎవరినైనా సరే ఎదిరిస్తారు. ప్రశంసలు ఎవరైనా ప్రశంసిస్తే, పొగిడితే ఆనందపడతారు. ప్రేమతో, గౌరవంతో పలకరిస్తే ఏదైనా సాధ్యం పొందవచ్చు. కానీ మిమ్మల్ని అవమానించి కఠినంగా మాట్లాడిన జీవితంలోనే వారి గురించి మర్చిపోరు. ఆ వ్యక్తి పైన మనసులో ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడుతుంది. దాన్ని తొలగించడం కష్టమే. మీలో సృజనాత్మకత కూడా ఎక్కువ. కళల పట్ల అమిత శక్తి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నటన వంటి రంగాలలో ప్రవేశిస్తే అద్భుత రాణింపు ఉంటుంది. మీలో ఉన్న దాగి ఉన్న కళాకారులను బయటకు తీసుకొస్తే గొప్ప పేరు ప్రఖ్యాత సంపాదించుకుంటారు. కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. పిల్లల కోసం, భాగస్వామి కోసం, తల్లిదండ్రుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారికి ఏ లోటు రాకుండా రాజులాగా రాణిలాగా చూసుకుంటారు. సుఖ సంతోషాల కోసం వారి కోసం అహర్నిశలు కష్టపడతారు. కుటుంబ వ్యవస్థ కోసం, సాంప్రదాయాల కోసం కట్టుబాట్లకు విలువనిస్తారు. పిల్లలకు కూడా మీ నుంచి సంస్కారాన్ని, విలువలను బహుమతిగా ఇస్తారు. వారిని ఉత్తమ పౌరులాగా తీర్చిదిద్దుతారు. సమాజంలో ధైర్యానికి, పట్టుదలకు మీరు మారుపేరుగా నిలుస్తారు. లక్ష్యాన్ని ఉద్దేశించుకుంటే చేరుకునే వరకు విశ్రమించరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొనే ముందుకు సాగుతారు. అనుకున్నది సాధిస్తారు. మీలోని ఈ పట్టుదల, దృఢ సంకల్పం చాలామంది చూసి ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. జ్యోతిష శాస్త్రంలోని ఈ రాశి వారిని స్థిర రాశిగా కూడా చెప్పుకోవచ్చు. ఒక్కసారి కూడా ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండేంతత్వం, మాట మార్చడం, వెనక్కి తగ్గడం వీరికి నచ్చదు. అందరికీ కేంద్రంగా ఉండే విధానంగా వారి వైపు తిప్పుకుంటారు. మీ చుట్టూ ఉన్న బంధువులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుపుకొని వెళ్ళే తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరే వారికి కేంద్రంగా ఉంటారు. మీ చుట్టూలానే వారి జీవితాలు తిరుగుతూ ఉంటాయి. అత్యంత శక్తివంతమైనది ఈ రాశి వారికి మీకు అక్కడ ఇప్పటికే దేవతల గురువైన బృహస్పతి, గ్రహాల యువరాజు అయిన బుధుడు కొలువై ఉన్నారు. ఈ రాశిలో మీకు శని భగవానుడు మూడు అత్యంత శుభగ్రహాల కలయిక జరుగుతుంది. ఈ అద్భుతవంతమైన కలయిక వలన త్రిగ్రహ యోగం అని మహాయోగం ఏర్పడుతుంది. పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత బృహస్పతి మీ ఈ రాశిలోకి ప్రవేశించాడు. అంటే శని భగవానుడు గురువుతో కలవడం వలన రాజయోగం ఏర్పడుతుంది. శని బుధుడితో కలవడం వలన బుధాదిత్య యోగం కూడా కలగబోతుంది. ఈ యొక్క యోగాలు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఈ యొక్క గ్రహాల సంచారం ఈ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో చూద్దామండి. అయితే ఈ రాశి జాతకులలో పదకొండవ స్థానం లాభస్థానంలోనే ఆదాయ గృహంలో సంచరించబోతున్నాడు శని. జ్యోతిష్య శాస్త్రకులు పదకొండవ ఇల్లు లాభాలకు, కోరికలు నెరవేర్చడానికి, పెద్ద సోదరులకు, స్నేహితులకు కారకత్వం వహిస్తారు. లాభస్థానంలోకి శని భగవానుడు అక్కడ ఇప్పటికే ఉన్న గురువు బుధుడితో కలవడం వలన ఒక అద్భుతవంతమైన వరంగా చెప్పవచ్చు. ఈరోజు మొదలుకొని ఈ రాశి వారికి ఏది పట్టుకున్నా సరే అది బంగారమే అవుతుంది. మీ దశ అయితే తిరగబోతుందని కూడా చెప్పుకోవాలి. కష్టాలన్నీ గట్టెక్కినట్టే. మీరు వినబోయే మొట్టమొదటి అతిపెద్ద శుభవార్త ఆర్థిక పరిస్థితికి సంబంధించి ఇప్పటి వరకు మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచన బలంగా ఉంటుంది. లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, ఎప్పుడో పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే లాభాల రూపంలో కావచ్చు, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి.
ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు. లాభాలు గడిస్తారు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా బలపడుతుంది. ఎక్కడెక్కడో ఆగిపోయిన డబ్బు కూడా రావాల్సిన బకాయిల రూపంలో అన్నీ వాటంతట అవే వచ్చి చేరుకుంటాయి. ఎవరికైనా సరే అప్పు ఇచ్చి ఉంటే తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నా సరే ఇబ్బందులు పెడుతున్నా సరే స్వయంగా వారే తెచ్చి డబ్బు ఇచ్చేస్తారు. ఈ పరిణామం ఆశ్చర్యపరుస్తుంది. రెండవ అతిపెద్ద శుభవార్త వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలకు సంబంధించింది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీలలో మంచి జీతంతో పాటుగా ఉద్యోగం లభిస్తుంది. ఇంటర్వ్యూలకు వెళ్తే మీ మాట తీరు, ఆత్మవిశ్వాసంతో అధికారులను మెప్పించే ఉద్యోగం సాధిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలోనే ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాల పెంపుదల ఖాయంగా ఉంది. మీ పై అధికారులు మీ మీ పనిని గుర్తిస్తారు. ఆఫీసులోనే మీ మాటకు విలువ పెరుగుతుంది. సహ ఉద్యోగుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, టెండర్స్ ఏవైనా సరే పెండింగ్లో ఉంటే సులభంగా పూర్తవుతాయి. సమాజంలోనే మీ పరపతి ప్రతిష్ట పెరుగుతుంది. ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నారో దాన్ని సునాయాసంగా సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారతారు. సాయం చేయడానికి ముందుకు వస్తారు. రాజకీయంలో ఉన్నవారికి ఉన్నత పదవులున్నాయి. ప్రజల్లో మీ పట్ల ఆదరణ ఉంటుంది. మూడవ అతిపెద్ద శుభవార్త కుటుంబ, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచన బలంగా ఉంది. వివాహం కాని యువతి యువకులకు మంచి సంబంధాలు అందుతాయి. పెళ్లి ఘనంగా జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన భాగస్వామి మీకు లభిస్తారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. కుటుంబంలోనే ఏదైనా కలహాలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ సంతోషంగా, ఐకమత్యంగా ఉంటారు. చాలా కాలంగా కలవాలి అనుకుంటున్న పాత స్నేహితులను, దూర బంధువులను కలుసుకుంటారు. వారి ద్వారా కూడా మీకు కొన్ని కొత్త కొత్త అవకాశాలు అయితే వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కొత్త ఉత్సాహంతో, శక్తితో నిండిపోతారు. ఇప్పటి వరకు మీరు ఉన్న శుభవార్తలన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలు ఇంకొక ఎత్తు. గుర్తుపెట్టుకోండి, ఈ అద్భుతవంతమైన గ్రహ సంచారం అనేది శక్తివంతంగా మారబోతుంది. ఈ పరిహారాలు మీకు ఇంధనంగా పనిచేస్తాయి. భక్తి శ్రద్ధలతో వీటిని పాటిస్తే వెయ్యి రెట్ల శుభ ఫలితాలు అయితే అధికమవుతాయి. ఈ పరిహారాలు జీవితంలో వచ్చే అదృష్టాన్ని స్థిరపరచడం మాత్రమే కాకుండా తగిలే చెడు దృష్టి నుంచి కూడా, నరఘోష నుంచి మిమ్మల్ని ఒక కవచంలాగా కాపాడుతాయి. ఇప్పుడు చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలకించి ఆచరించండి. శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవడం ముందుగా మీకు చాలా ముఖ్యం. ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేశాక ఒక రాగి చెంబుతోని నీటిని తీసుకొని మీరు ఏమిటి అంటే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. శని భగవానుడు మీ ఆలయం అంటే నవగ్రహాల వద్దకు వెళ్ళి శని భగవానుడిని ఎదురుగా నువ్వుల నూనె దీపం వెలిగించండి. నలుపు రంగులో ఉన్న వస్తువులను దానం చేయండి. నల్ల నువ్వులనైనా సరే దానం చేయండి. కొంచెంగా నీటిలో కుంకుమ అలాగే కొన్ని అక్షింతలు ఎర్రటి పువ్వు వేసి సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. సూర్య మంత్రం అండి. పదకొండు జప సార్లు జపిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రభుత్వ పనులలోనే ఇది విజయాన్ని సమకూరుస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతి ఆదివారం గోధుమలతో చేసిన రొట్టెను కానీ గోధుమ పాయసాన్ని కానీ ఆవుకు తినిపించండి. మీ శక్తి కొద్దీ పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం వలన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రి లాంటి వారిని, పెద్దవారిని గౌరవించడం ఎప్పటికీ మరవద్దు. స్త్రీలను గౌరవించండి. వీలు కుదిరితే ప్రతిరోజు లేదా ఆదివారం నాడు అయిన ఆదిత్య హృదయ సూత్ర పఠనాన్ని పారాయణం చేయండి. ఇలా చేస్తే శత్రువులపైన విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టమైనా సరే సులభంగా తొలగుతుంది. ఈ యోగంలో పాలు పంచుకుంటున్న దేవతలకు గురువు అయిన బృహస్పతి అనుగ్రహం మీకు లభిస్తే మీ ఇంట్లో ధనానికి నాలెడ్జ్కి లోటు ఉండదు. ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించడం మంచిది. గుడికి వెళ్ళి వీలైతే శనలు దానం చేయండి. గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించడం, ఒక పసుపు రంగు రుమాలును జోబులో ఉంచుకోవడం గురు బలాన్ని పెంచుతుంది. నుదుటిన పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వలన సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. ఓం బృం బృహస్పతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఉచ్చరించడం వలన నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. అలాగే సంతోషం కుటుంబంలోనే వస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వలన బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ఈ త్రిగ్రహి యోగంలో కీలక పాత్ర పోషిస్తున్న బుధగ్రహం అనుగ్రహం మీకు కలగాలండి. వ్యాపారంలోని, ఉద్యోగంలో, కమ్యూనికేషన్స్లో విజయాలను కలగాలంటే తప్పకుండా కూడా ఇలా చేయండి. బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించడం, గణపతికి గరికను సమర్పించడం, బుధవారం నాడు ఆవుకు పచ్చగడ్డిని కానీ నానబెట్టిన పెసర్లు కానీ తినిపించడం అత్యంత శ్రేష్టమైన పరిహారం.
ఇది వాక్చాతుర్యాన్ని పెంచుతుంది. ఇతరులు మీ మాటను సులభంగా నమ్ముతారు. విద్యార్థులు ఈ యొక్క పరిహారం చేస్తే చదువులోని రాణిస్తారు. అలాగే మీ యొక్క పరిస్థితులు మారుతాయి. అలాగే పర్సులో కానీ జేబులో కానీ ఎప్పుడు కూడా రెండు యాలకులను ఉంచుకోండి. బుధగ్రహం యొక్క అనుగ్రహం ఎక్కువగా అవుతుంది, ఎనర్జీ కలుగుతుంది. మీ సోదరి మేనత్తను భాగస్వామి కావచ్చు, స్నేహితులను కావచ్చు గౌరవంగా చూసుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా సరే దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ను పెంచుతుంది. వీలున్నప్పుడల్లా కూడా శనివారం కాకులకు అన్నం పెట్టండి. ఇది శని దోషాలు, పితృదోషాలను నివారిస్తుంది. మీ పనుల్లోని ఆటంకాలు తొలగిస్తుంది. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వలన రాహుకేతువుల ప్రభావం తగ్గుతుంది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే ఎలాంటి దృష్టి నరఘోష అయినా సరే తొలగిపోతుంది. అన్ని ఆపదల నుంచి గట్టెక్కిస్తాడు. ప్రతి శుక్రవారం రోజు మీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపం పెట్టి శ్రీ సూక్తం పఠించడం లేదా వినడం ఇంట్లో సంపద కలుగజేస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. ఈ పరిహారాలు అన్నీ కూడా దైవానుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఆత్మవిశ్వాసం, కఠోర శ్రమ. దైవానుగ్రహానికి మీ ప్రయత్నం కూడా తోడైతేనే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ప్రపంచంలో ఉండదు. ఈ కాలంలోనే అందరిలో ఒక అద్భుత సానుకూల శక్తి ఉంటుంది. కానీ మనల్ని మనం నమ్మడం, భగవంతుణ్ణి నమ్మడం మర్చిపోతున్నాము. భగవంతుణ్ణి నమ్మినా సందేహంగా ఉంటున్నాం. అదే జరుగుతుందో లేదో అని ఆలోచన పక్కన పెట్టేయండి. మీలో కూడా ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడు చెడుగా ఆలోచించొద్దు. ఏ నిర్ణయమైనా సరే సరైనదిగా నిరూపించుకునే ప్రయత్నం చేసుకోండి. సమాజంలో గౌరవం ఇనుమడిస్తుంది. జీవితంలో ఆనందం కలుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడూ కూడా శని భగవానుని నిందిస్తూ ఉంటాము. ఏం శని పట్టిందిరా వీడికి, శని పట్టింది వీడికి అని ఇలాంటి మాటలు మాట్లాడుకుంటాం. శని భగవానుడికి కోపం తెప్పించే మాటలు ఇవి. శని కర్మకారకుడు, మన కర్మకు తగ్గ ప్రతిఫలితం మాత్రమే ఇస్తాడు. కావున ఇలా శనిని తిట్టడం, అవమానించడం ఇక తగ్గించుకోండి. తగ్గించుకోవడం కాదండి, మానుకోండి. శని భగవానుని ఎప్పుడు తిట్టకూడదు. శనికి విపరీతమైన కోపం వస్తుంది. ఇలా చేస్తే కనుక మీ జీవితం ఖచ్చితంగా కూడా అంధకారంలోకి నెట్టబడుతుంది. పరమశివుడికి సాధ్యపడలేదు ఏలినాటి శని నుంచి తప్పించుకోవడం. మనం మానవ మాతృలం కావున ఇలా చేయకుండా శని ఆరాధన చేస్తూ ఖచ్చితంగా శనికి ఇష్టమైన నల్లని వస్త్రాలను కానీ, వస్తువులను కానీ పేదవారికి కానీ, అవసరతలో ఉన్నవారికి కానీ దానం చేయండి. అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఒక స్త్రీ ఫోన్చేసి ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఆమె దేనికోసం చేస్తుంది, ఆమె ఎలా చేస్తుంది, ఏం అవసరం కోసం చేస్తుందని ఒక్కసారి ఆలోచించినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. మీరు దానికోసం ఆలోచించి ప్రయత్నం చేయండి, ఇవాళ ఇవ్వకూడదా అని. చాలాసార్లు మన పూర్వీకులు కనిపిస్తారు లేదా ఎవరైనా వృద్ధులు మీకు ఆశీర్వాదం ఇస్తారు. ఇవన్నీ అద్భుతమైన చమత్కారాన్ని ముందస్తు సమాచారం. ఇప్పుడు ఈ సంకేతాలు దొరికినప్పుడు మిమ్మల్ని మీరు మరింత క్రమశిక్షణతో వినయంగా మార్చుకోండి. ఇది ఇంటి చిన్న పెద్ద సభ్యులతో సంతోషాన్ని పంచుకోవాల్సిన సమయం. ఎవరి ఇంట్లోనైతే చాలా కాలపు అప్పులు, కోర్టు వ్యవహారాలు, అనారోగ్యం మీద పరస్పర కలహాలు నడుస్తున్నాయో అక్కడ అకస్మాత్తుగా పరిష్కారం దొరుకుతుంది. ఎవరైతే తమ జీవితంలోనే ఎటువంటి అద్భుతం జరగదు అని ఓటమిని అంగీకరించారో వారి కోసం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో భగవంతుడు అటువంటి ఏర్పాటు చేయబోతున్నాడు. దానివల్ల వారు తమను తాము ధన్యులుగా భావిస్తారు. లక్ష్మీమాత ప్రసన్నమైనప్పుడు ఇంటి సభ్యుల్లో ఎవరికైనా సరే కొత్త ఉద్యోగం, పెద్ద ఆదా, ప్రమోషన్ లేదా నిలిచిపోయిన ధనం లభిస్తుందని కూడా గమనించండి. ఎవరైనా సరే పాత స్నేహితులు లేదా బంధువు అకస్మాత్తుగా కలవడం, దూర బంధువులు ఇంటికి రావడం లేదా ఏదైనా శుభవార్త అందడం, ఇవన్నీ కూడా లక్ష్మీ రాకకు నిదర్శనాలు. ఎవరి వ్యాపారం అయితే చాలా రోజులుగా ఆగిపోయిందో, కస్టమర్ల సంఖ్య తగ్గిపోయిందో లేదా పెట్టుబడుల లాభం రాక లేదా వాళ్ళు ఇప్పుడు అకస్మాత్తుగా కొత్త కస్టమర్లు, పెద్ద ఆర్డర్ లేదా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం పెరుగుతుందని గమనిస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీకు పనికి ప్రశంసలు దక్కుతాయి, కొత్త బాధ్యత దొరుకుతుంది లేదా ఏదైనా పాత వివాదం శాంతియుతంగా పరిష్కారం అవుతుంది. ఇప్పుడు తెలుసుకోండి, లక్ష్మీమాతకు ఏదంటే ఇష్టం. శుభ్రత, సమతుల్యం అంటే ప్రవర్తన మరియు ఇతరుల పట్ల కరుణ. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి దేవాలయం లేదా పూజ గదిలో తెల్లటి పూలు మరియు తాజా నీటితో దీపం వెలిగించండి. ఇంట్లో సాదా సుగంధాన్ని ఉంచండి. పరిపూర్ణ గంధం, అగరబత్తి లేదా సహజమైన పువ్వులు సుగంధం వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తుంది. ఉదయం మరియు సాయంత్రం వేళ శ్రీ సూక్తం లేదా లక్ష్మీ స్తోత్రం పఠించడం ప్రయత్నించండి. ఇంటి సభ్యులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంత పంచుకుంటే అంత పెరుగుతుంది. ఇంట్లో ఏ వస్తువు మిగిలిన దానిని బయట పేదలకు లేదా అవసరం ఉన్న వారికి పంచండి. ఏ ఇంట్లో అయితే ప్రేమ, సహకారం మరియు దయ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఎప్పటికీ కోపగించుకొని వెళ్ళ. మీ ప్రవర్తనలో మాధుర్యం, వినయం మరియు విశ్వాసం కలిగి ఉండాలి. మీ మనసులో ఏదైనా ఆందోళన, ప్రతికూల దానిని లక్ష్మీమాత పాదాల వద్ద సమర్పించండి. జీవితంలోనే సుఖ సమయంలో మీరు నిజాయితీగా గల మనసుతోని ఏదైనా గతం ప్రారంభం చేయాలంటే కొత్త వ్యాపారం కావచ్చు, ఉద్యోగం మారడం కావచ్చు, పెళ్ళి మాటలు కావచ్చు, లేదా ఏదైనా పెద్ద నిర్ణయం కావచ్చు, ఇది అత్యంత సమయం. కానీ స్నేహితులారా, ఒకవేళ మీ వద్ద లక్ష్మీమాత తామర పువ్వు, వెండి నాణ్యం లేదా ఏదైనా తెల్లని వస్త్రం ఉంటే దాన్ని మీ పూజ గదిలో ఉంచండి. మరియు దానిపైన విశ్వాసం ఉంచండి. ప్రతి చిన్న పెద్ద వ్యాపారి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడం మర్చిపోవద్దు. ఎవరైతే ఇంత పెద్ద మార్పు రాబోతుందో వారి జీవితంలో ప్రకృతి కూడా మీకు అన్ని వైపు నుంచి శుభ సంకేతాలు పంచడం మొదలవుతుంది. అకస్మాత్తుగా మీకు మీ కష్టానికి ఫలితం దక్కడం మొదలవుతుంది. ఇంట్లో నిరంతరం ధనం రావడం మొదలవుతుంది. డబ్బు తిరిగి ఇవ్వడం మొదలు పెడతారు. ఏ పనులైతే ఏళ్ళ తరబడిలో ఆగిపోయాయో అవి ఒక్కొక్కటిగా పూర్తి కావడం మొదలవుతాయి. చాలామంది తన మనసులో ఒక గాఢమైన ఆత్మవిశ్వాసం ఉంచిందని అనుభవిస్తారు. ఎటువంటి భయం ఉండదు. నిద్రపోతున్న కలలు మరియు మేల్కొంటాయి మరియు గుండె లోపల నుంచి ఒక స్వరూపం వినిపిస్తుంది, అంతా బాగుంటుంది అని. ఒకవేళ మీరు వ్యాపారి అయితే అకస్మాత్తుగా వ్యాపారం వేగం వస్తుంది. పాత కస్టమర్లు తిరిగి వస్తారు మరియు పాత కస్టమర్లు స్వయంగా మీ వద్దకు వస్తారు. ఎవరి డబ్బు అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో అకస్మాత్తుగా మీ వద్దకు తిరిగి రావచ్చు. ఈ సమయంలో మీరు మీ అన్ని ఖాతాల్లో మీ పాత పత్రాలు మరియు బంధువులతో సంప్రదింపులతో ఉండాలి. ఎందుకంటే ఎవరైనా పాత బంధువుల నుండి పెద్ద లాభం లేదా శుభవార్తలు రావచ్చు. అలాగే చాలాసార్లు మీ అటువంటి అవకాశాలు రావచ్చు. అది ముందుగా మీకు అసాధ్యం అనిపించవచ్చు ఉండొచ్చు. అనగా ఏదైనా కొత్త ఉద్యోగం, విదేశీ ప్రయాణం లేదా కొత్త బిజినెస్ ఆఫర్, ఏ మంచి అవకాశాన్నైనా వద వదులుకోకూడని సమయం కూడా ఇదే. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీమాత యొక్క స్వయంగా మీ యొక్క ద్వారం వద్ద వచ్చినప్పుడు జీవితంలో అద్భుతమైన మార్పులు రావడం నిశ్చయం. కుటుంబ జీవితంలో దృష్టి సాధించడం, ఇంట్లో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఉద్రిక్తత లేదా పరిశోధన అపార్థం లభిస్తుంటే అది దానంతట అది తొలగిపోతుంది. కుటుంబ సభ్యులు కలిసి ఏదైనా శుభకార్యంలో ప్రణాళిక వేయవచ్చు లేదా ఇంట్లో వివాహం, కొత్త సభ్యుడు రాక లేదా ఏదైనా పెద్ద పండుగ జరిగే సంకేతాలు అందవచ్చు. ఇంటి చిన్నపిల్లలు అకస్మాత్తుగా నవ్వుతూ శక్తితో నిండి మరియు చాలా ముద్దుగా అనిపిస్తారు. ఇది కూడా లక్ష్మీమాత వాసానికి అది పెద్ద నిదర్శనం. ఆరోగ్య రంగంలో ఎవరైతే చా అనారోగ్యంతో ఉన్నారో ఈరోజు వారికి అకస్మాత్తుగా ఆరోగ్యంలో మెరుగుదల, శక్తి పెరుగుదల మరియు మనసులో శాంతి అనుభవంలోకి వస్తాయి. మీరు మానసికంగా ఆందోళన అలాగే అలజడి, మనసులోనే పలున్న భారం మెల్లమెల్లగా తేలిపడుతున్నట్టు గమనిస్తారు. రాత్రి వేళలా గాఢ నిద్ర పడుతుంది. కలలో ఏదైనా శుభ సంకేతం కనిపించవచ్చు. మీరు ఏదైనా న్యాయమైన పరమైన వివాదంలో ఇరుక్కొని ఉన్నా లేదా ఏదైనా ప్రభుత్వ పనులు అడ్డంకులు వస్తున్నా ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు అవి పరిష్కారమై పూర్తి యోగాలున్నాయి. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ శుభ సంకేతంలో పాటు మీరు వినయం, సత్యం మరియు పరోపకారాన్ని ఎప్పుడూ వదలకూడదు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏదైనా తప్పు వల్ల తెలియక లక్ష్మీమాత కోపగించుకునేలా చేస్తే మీరు నిజాయితీ గల మనసుతో క్షమాపణ చెప్పండి. ఆమె పాదాల వద్ద పువ్వులు సమర్పించండి. మీ జీవితంలో ఎప్పుడు చెడు చేయకూడదని సంకల్పం చేసుకోండి. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మూడు దైవశక్తులు మీ జీవితంలోనే తమ తమ పనితనాన్ని కురిపించాయి. బ్రహ్మాండంలోని అత్యంత రహస్యమైన మరియు కళ్యాణకారి అయిన దేవీ దేవతలు మీకు పదే పదే ప్రమాదాల నుండి తప్పించుకోవడం, ప్రతిసారి సంక్షోభంలో ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని లాగేయడం, అకస్మాత్తుగా రాత్రిపూట కళ్ళు తెరుచుకోవడం, కలలో శుభ సంకేతాలు రావడం, ఇవన్నీ కూడా మీకు అవన్నీ భగవంతుడు అనుగ్రహం నడుస్తున్నానడానికి ఆ శక్తి సంకేతం. ఎప్పుడైనా మీరు అనుభవించారా? మీరు విరిగిపోయినప్పుడు, అరిగి అకస్మాత్తుగా ఏదో అద్భుతం లేదా ఒక ఉపశమనం లభించినప్పుడు, అంతా అయిపోయిందని అనుకున్నప్పుడు ఏదో ఒక దారి కనిపించడం, ఇది అదే సంగమం. ఇదే పదే పదే మీకోసం కొత్త ద్వారం తెరుస్తుంది. ఇది ఇప్పుడు ఈ శక్తి కలిసి ఈ విధంలోనే ఆ ఖజానాను తెరవబోతున్నాయి. దీని గురించి మీరు కేవలం కలలో మాత్రమే ఆలోచించి ఉంటారు. ఆ ఖజానా ఏమిటి అంటే మీరు పోగొట్టుకున్న ఆత్మశక్తి, మీరు పోగొట్టుకున్న ఆత్మవిశ్వాసం, సమాజంలో గౌరవం, కుటుంబం యొక్క నిజమైన సో మరియు అన్నిటికంటే మించి ఎప్పటికీ అయిపోని అటువంటి ధనం. ధనం అంటే కేవలం రూపాయి పైసలు కాదు, గౌరవం, సంబంధాల్లోని మాధుర్యం, ఆరోగ్యపు మెరుగు మరియు మనసులో శాంతి కలిగిన సమృద్ధి. ఇప్పుడు తెలుసుకోండి, మిమ్మల్ని ఎక్కడ పడిపోనివ్వని ఈ శక్తి ప్రతి సంక్షోభ సమయంలో అదృశ్య కవచంలా మిమ్మల్ని నిలబడి ఉంటుంది. మీ వారు కూడా మిమ్మల్ని వదిలేసినప్పుడు, ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఈ మూడు శక్తులు తమ అపారమైన ప్రేమ మరియు డబ్బుతో రక్షిస్తాయి. ఈ శత్రువుల బలాన్ని బలహీనపరుస్తాయి మరియు మీ రక్షణ కోసి కొంచెం కొత్త మార్గాన్ని నిర్మిస్తాయి. చాలాసార్లు మీకు రక్షణలు అనుభవించి ఉంటారు. అకస్మాత్తుగా ఎవరో ఒక స్నేహితుడు, ఆ పరిస్థితులు లేదా బంధువు సహాయం చేసి ఉంటారు, లేదా ఏదైనా కొత్త అవకాశం ముందుకు వచ్చి ఉంటుంది. ఇదంతా కూడా ఈ శక్తులు లీలలే. స్నేహితులారా, ఈ రాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.